నా పేరు యశోదారాణి అండి. నేను పేషెంట్ Dr. Srinivas Gummadidala గారి దగ్గర. నాకు రెండు కాళ్ళు varicose veins వచ్చాయి. అది వచ్చాయని కూడా తెలీదు. చాలా మోకాళ్ళ నుంచి ప్రాబ్లం, నడవలేని ప్రాబ్లము, అసలు స్టెప్ వేయలేను. అటువంటి టైంలో మా బ్రదర్ వెంకటేష్ సా మెడికల్ ఫీల్డ్ ఉన్నాయి తను కూడా, తను చెప్పారు సార్ చాలా బెస్ట్ డాక్టర్, చాలా బాగా చూస్తారు ఇట్లా అని. సార్ది వీడియోస్ కూడా చూశాను నేను. చూసిన తర్వాత సరే సార్ దగ్గరికి వెళ్దాము అని, అంతవరకు నాకు డాప్లర్ చేయించుకోవాలని కూడా ఎవరు చెప్పలేదు. మోకాలు ప్రాబ్లము అని అంటే సరే ఆర్థోపెడిక్ అనుకున్నాము అలా ఇలా. తర్వాత ఫైనల్గా ఇక్కడికి వచ్చాము. వచ్చాక సార్ చాలా ఓపికగా నా ప్రాబ్లం అంతా విని చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి, తర్వాత ఏంటి ఎందువల్ల జరుగుతుంది, ఏం చేస్తే సాల్వ్ అవుతుంది అది అలా కూడా అనలైజ్ నా నేను కూడా కొంచెం ఒకసారి విసిగిచ్చాను క్వశ్చన్స్ వేసి, ఓపికగా చెప్పారు. ఇక్కడ స్టాఫ్ అందరు కూడాను చాలా ఓపికగా ఉంటారు. నాకు చాలా నచ్చిందండి. మొత్తానికి ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒక కాల్ చేయించుకున్నాను. అయితే రెండో కాల్ ప్రాబ్లం ఉందని తెలిసినా కూడా డాప్లర్ టెస్ట్లో నేను ఆర్థోపెడిక్ అనే మళ్ళీ వెళ్ళిపోయాను. తర్వాత సఫర్ అయ్యాక అర్థమైంది, లేదు ఇది కూడా మళ్ళీ సేమ్ అదే వచ్చినట్టుంది అని స్టార్ట్ చేసుకుని సార్తో వీడియో కాల్ మాట్లాడగానే సార్ వెంటనే వచ్చి లేజర్ చూ చేంజ్ చేసుకోండి ఇది కూడా అన్నాను. వచ్చానండి. నిజంగా లేజర్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యి సర్జరీ చేయించుకుని బయటకు వచ్చాను. అసలు ఆ కాళ్ళ ప్రాబ్లం నొప్పులు ఎలా పోయాయో నాకు తెలీదు. ఆ మెడికేషన్లో కొంచెం వన్ మంత్ మనం అప్ అండ్ డౌన్స్ ఇటు అటుగా ఆ మెడికల్ అంటే ఆ మెడిసిన్స్ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప కాలు ప్రాబ్లము నొప్పులు ఏం ఉండవండి. అసలు ఈ నొప్పులు పోవడానికి ఇది ఒక దారి ఉందని తెలియడము, ఇలా చేయించుకోవడము ఇది ఒక పెద్ద అదృష్టం. అది ఫేస్ చేసిన వాళ్ళమే చెప్పగలుగుతాము. ఆ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు ఆ నిజమా అవునా అలా ఇలా అనుకుంటారు, కానీ ఇది చాలా నిజమండి. లేజర్ చేయించుకుంటే చాలా ఎక్స్ట్రీమ్గా మనం తొందరగా మనము దాని నుంచి విముక్తి పొందుతాం ఆ నొప్పుల నుంచి. ఇదంటూ ఒక దారి ఉందని తెలియడం నిజంగా మన అదృష్టం. సార్ అయితే చాలా ఓపికగా చూస్తారు పేషెంట్ని, పేషెంట్ని పేషెంట్స్తో చూస్తారు చెప్పాలంటే. నిజంగా దేవుడు చాలా బాగా చూస్తారు. మంచి స్టాఫ్, చాలా అంత కార్డియల్ రిలేషన్ అంతా ఎలా అంటే మనం మన మన ఇంట్లోనే మూవ్ అవుతున్నట్టుగా ఉంటుంది. చాలా బాగా చూస్తారు. రియల్లీ అందరికీ నేను సజెస్ట్ చేస్తానండి, డాప్ ఈ మోకా ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అందరూ డాప్లర్ టెస్ట్ చేయించుకోవాల్సిందే. ఏ స్టేజ్లో ఉన్నామో తెలుసుకోవాల్సిందే. కరెస్పాండింగ్గా మెడికేషన్ ఏం చెప్తారు, ఏ స్టేజ్లో ఉన్నాము, సర్జరీ అవసరమా లేదా అన్నీ చెప్తారు. వాళ్ళు ఎలా చెప్తే అలా కామ్గా మనం ఫాలో అయిపోతే అంతకన్నా విముక్తి దారి ఇంకోటి లేదు. ఈ ఈ మోకాళ్ళు ప్రాబ్లం, ఈ varicose veins ప్రాబ్లం నుంచి నన్ను బయటపడేసినందుకు సార్కి అనంతకోటి నమస్కారాలండి. ఇలాంటి డాక్టర్స్ చాలా మందికి ఏమంటారండి, ఒక దారి. దేవుళ్ళు వేరే ఉండరు, వీళ్ళే దేవుళ్ళు, దేవుళ్ళకు ఒక రూపం వీళ్ళు. అంత అంటే డెడికేటెడ్ వర్క్ చేసే డాక్టర్స్ నుంచి దొరకడం కూడా మన అదృష్టం. I really మనస్ఫూర్తిగా thanks అండి డాక్టర్ సార్కి. చాలా హ్యాపీగా ఉన్నాను, సో హ్యాపీ.
ఆగనిది నా అడుగు, ఎందుకనో నా ఎదనడుగు, ఏవో ఎక్కడ ఉన్నదు నా కలలో కదిలే ఉన్నది.